పిఠాపురం పట్టణానికి చెందిన కృపా ప్రార్థనా మందిరం ప్రవచనకర్త ఎం శుభగీత తన సొంత ఖర్చులతో తన గ్రామమైన పెద్దాపురం మండలం సిరివాడా సుమారు మంది మహిళలకు చీరల ందుణి కార్యక్రమం నిర్వహించారు సందర్భంగా ప్రవచనకర్త శుభగీత మాట్లాడుతూ ప్రభు నీ ప్రేమించమన్నారనే సందేశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా సిరివాడ గ్రామంలో తన సొంత పొలంలో రెండు వందల మంది స్త్రీలకు చీరల పంపిణీ చేసి అనంతరం ప్రేమ విందు ఏర్పాటు చేశామని తెలిపారు జనవరి పదిహేనవ తేదీన యూకొత్తపల్లి మండలం ఉపాడ గ్రామంలో క్రైస్తవ మహాసభలు నిర్వహిస్తున్నామని ప్రజలు అందరూ దానికి విచ్చేసి క్రీస్తు ప్రేమను పొందగలరన్నారు ఈ కార్యక్రమంలో దైవ సేవకులు సంఘ కాపరులు అధిక సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు నమస్తే అండి మీరు ఈరోజు మరి దేవుడు నవంబర్ నెల ఆరో తారీఖు ఈరోజు ఈ యొక్క మా పొలంలోని సిరివాడ అనే గ్రామంలో మా నాన్నగారండి మేమండి మా సేవ కృపా మందిరం అనే చర్చ్ నేను పాశ్రమగా ప్రవచనం చెప్తూ ఆ ప్రవచన ప్రవక్తినిగా దేవుడు అభిషేకిస్తూ ఉన్నారండి ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను పరిచయం చేస్తున్నాము అనుకోకుండా ఇక్కడ ఒక అద్భుతమైన సాక్ష్యం అండి అంటే దేవుడు చేసిన కార్యం ఈ పొలం కొనని క్రితం నాన్నగారు ఇది పొలం కొనాల్సి వస్తుందని నాతో చెప్పినప్పుడు మేము కొంతమంది స్త్రీలు వచ్చి ఇక్కడ ప్రార్థన చేసి ఇది కొంటాం నాన్న అని చెప్పామండి కొన్నాక మేము ఇక్కడ చీరలు పెట్టుకుని భోజనాల కార్యక్రమం పెట్టాలనుకున్నామండి అలాగనే మా సంఘం అందరినీ పిలిపించి ఈ యొక్క ప్రోగ్రామ్ చేసి ఈరోజు చాలా సంతోషంగా ఉందండి భోజనాలు పెట్టాము చక్కగా చీరలు పెట్టగలిగామండి సహోదర ప్రేమతో అలాగనే అనుకూల రీతిగా మరి ఉప్పాడలో దేవుడు అద్భుతంగా కొంచెం ఒక రెండు కోట్లు పెట్టి ఆ మా యొక్క దేవుడు ఒక కృపను బట్టి ఆశీర్వాదాన్ని బట్టి మరి తీసుకున్నామండి ఒక ల్యాండ్ తీసుకున్నాము రెండు కోట్లు పెట్టి తీసుకున్నామండి జనవరి పదిహేనో తారీఖున రెండు వేల మరి ఇరవై ఆరో సంవత్సరంలోనికి జనవరి నెల పదిహేనో తారీఖున అక్కడ స్థుతి ఉందండి ఈ రోజు ఇక్కడ మేము స్థుతి పెట్టామండి మా నాన్నగారికి మాట ఇచ్చాం నువ్వేం అధైర్యపడద్దు దేవుడు చేస్తాడని చెప్పవండి దేవుడు సాక్ష్యం దొంగిలించకూడదు ఇందాక అయ్యగారు కూడా వాక్యం చెప్పారు కాబట్టి దేవుడు మహింపరచాలి ఈ స్థుతి కూడా పెట్టిన ఏదో ఒక మేలు జరుగుతూ ఉంటుంది అద్భుతంగా ఇది ఇలా నిర్ణయించుకున్నాము మరూపాల్లో కూడా కూటం పెట్టాము అందరినీ మేము ఆహ్వానిస్తున్నామండి జనవరి నెల పదిహేనో తారీఖు లక్ష వారం నూతన సంవత్సరం మీరు అందరూ వచ్చి మమ్మల్ని దీవిస్తారని మరి మీరందరూ కూడా ప్రేమతో వస్తారని మీరందరూ కూడా ప్రార్థన చేయండి ఎటువంటి ఆటంకాలు ఏమీ లేకుండా సంతోషంగా ఉంటేనే రాగలుగుతాం ఆరోగ్యాలు ఆరోగ్యాలుగుంటేనే రాగలుగుతాం నేను అదే అనుకుంటాను మరి ఎందరో ఈ ఈ యొక్క క్షణాన్ని హాస్పిటల్స్ లో ఉంటారు ఎందరో కోట్లు అంటుంటారు ఎందరో ఎన్నో ఇబ్బందులతో ఉంటారు కానీ మన సంతోషంగా ఈ రోజు శృతి కుటుంబం ఎక్కిపించాడు దేవుడు యొక్క కృపేనండి దేవుడు ఎంతో మమ్మల్ని దీవించి మా సొంతూరు సిరివాడ మా నాన్నగారండి మా అమ్మగారు మేము మా చాచుటి టీం అందరూ కూడా దేవుడు మాకు ఇచ్చే ధన్యత ఇచ్చాడు అండి దేవుడికి ఎన్న వందనాలు ఒకరు పెట్టే స్థితి మాకు ఇచ్చాడు దేవుడికి ఎన్నో వందనాలు దేవుడు ఈ సిన్న దీవించును గాక ఆమె